అమ్మ ఇటమ్మ వాటర్.
హాయ్, అందరికీ నమస్కారం. ఈ బ్రిడ్జ్ని గుర్తుపట్టారా? హైదరాబాద్లో ఉండే వాళ్ళకే కాకుండా వేరే ప్లేస్లలో ఉండే వాళ్ళకి కూడా బాగా తెలుసు మూవీస్ ద్వారా. కొన్ని మూవీస్లలో హైదరాబాద్లో ఉన్న హ్యాంగింగ్ బ్రిడ్జ్ చూపిస్తారు కదా, అదే ఇది. నేను దానిపై నుంచి ట్రావెల్ చేయడం ఇదే మొదటిసారి. చందు సడన్గా చూపించి ఇది మూవీస్లలో చూపిస్తారు కదా హ్యాంగింగ్ బ్రిడ్జ్ అని చెప్పారు. అసలు నాకు ముందుగా ఐడియా ఉంటే నేను మొబైల్ రెడీగా పెట్టుకునేదాన్ని, దారిలో ఏమేమి వస్తున్నాయని. మా పాప అమ్మ ఇటుపక్కకమ్మ వాటర్ ఉన్నాయంటే అప్పుడు డౌట్ వచ్చి అడిగాను చందుని, ఓ దుర్గం చెరువు అంటే ఇదా అని. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఇక ఈ గుడి జూబ్లీ హిల్స్లో ఉన్న పెద్దమ్మ తల్లి గుడి. అనుకోకుండా ఆదివారం కలిసి రావడం, బోనాల పండుగ మొదటి రోజు కావడంతో పెద్దమ్మ తల్లి గుడికి వద్దాము, నియరెస్ట్ టెంపుల్ అనుకొని ఇటు వచ్చాము. గోల్కొండలో స్టార్ట్ అవుతుందని విన్నాను, కానీ అటు వెళ్తే ఇంకా రష్ ఉంటుందని చెప్పేసి ఇది ప్రిఫర్ చేసి ఇక్కడికి వచ్చాం. మేము దర్శనం చేసుకొని ఇంకా బయటికి వచ్చే టైంలో అక్కడ ప్లేస్ కాస్త ఫ్రీగా ఉందని వాళ్ళు బోనం తయారు చేసుకుంటున్నారు. ఒకరు వాళ్ళ పర్మిషన్ తీసుకొని వీడియో తీసుకున్నాను నేను. పైన ఉన్న కుండలో ఏం పెట్టారో నేను సరిగా నోటీస్ చేయలేదు, కానీ కింద ఉన్న కుండలో చద్దన్నం ఉంది. వీడియోలో మీరు చూసిన కోడినేమో ఈ బోనం తయారు చేసుకుంటున్న వాళ్ళది. పక్కకి ఉన్న మేక ఎవరిదో నాకు తెలీదు. కనబడగానే వెంటనే వీడియో తీశాను. మా పిల్లలైతే ఎన్ని ప్రశ్నలు అడిగారో అవన్నీ ఏంటి ఎందుకు అని. నార్మల్గా కోళ్ళని మేకని చూశారు, కానీ ఇలా గుడికి తీసుకొచ్చి వాటిని బలి ఇస్తారనుకుంటా కదా, అలా తెలుసుకోవడం వాళ్ళకి ఇదే మొదటిసారి, అలా చూడడం కూడా మొదటిసారి. వాళ్ళు అలా బోనం ఎత్తుకునే వరకు ఉండి మేము కూడా దానికి దండం పెట్టుకొని తర్వాత ఇలా ప్రసాదాలు తీసుకున్నాము. తర్వాత వెంటనే ఇంటికైతే రాలేదు.